Hi friends, ఇటుక తయారు చేసే మిషన్తో లేటెస్ట్ వీడియో అండి ఇది. ఇప్పుడైతే 2024 డిసెంబర్తో అయితే సీజన్ మొదలైంది. ఈ సీజన్ కనీసం 6 లేదా 7 నెలలు అయితే కంటిన్యూ అవుతుందండి. అంటే 2025 మే నెల లేదా జూన్ నెల వరకు అయితే కంటిన్యూ అవుతుంది. ఇప్పుడైతే మేము స్టార్ట్ చేసామండి. మేమైతే లోగో కూడా మార్చాము, ఎస్ఎం అని పెట్టాము. ఇంతకుముందు వీడియోలో మీరు చూసే ఉంటారు. చూడండి, ఇదైతే మేము ఇటుక తీస్తున్నామండి. కేవలం నలుగురు మనుషులతో మేము తీస్తున్నాము. ఈ నలుగురు మనుషులు ఒక 5 లేదా 6 గంటలు అయితే తయారు చేస్తారు ఇటుకని. కనీసం 4500 5000 అయితే ఖచ్చితంగా తీస్తారండి. ఈ అచ్చు అయితే సైజు 9.5, 3.5, 4.5 ఉంటుంది. అంటే మాది కాలిన తర్వాత కొంచెం సింక్ అవుతుంది. అందుకని మేము 9.5, 3.5, 4.5 పెడితే 9, 3, 4 ఖచ్చితమైన సైజులో నిలబడుతుంది. మేము దాదాపుగా ఇటుక తయారు చేసే మిషన్తో ఇటుకలు తయారు చేయడం ఇది 8వ సంవత్సరం అండి. 7 సంవత్సరాలు అయితే పూర్తయింది. ఇప్పుడైతే 8వ సంవత్సరం అండి ఇది. మేము మిషన్తో ఇటుకలు తయారు చేసిన తర్వాత మాకైతే కస్టమర్లు కూడా చాలా బాగా వస్తున్నారండి. మిషన్తో ఇటుకలు చాలా బాగుంటాయి. ఒకవేళ ఎవరైనా మా ప్రొడక్షన్ చూడాలనుకుంటే, అంటే మీరు మిషన్తో ఏ విధంగా తయారు చేస్తుందో మీరు చూడాలనుకుంటే మీరైతే మా ఏరియాకి వచ్చి మీరు చూడొచ్చండి. ఇప్పుడైతే దాదాపుగా మా బట్టీలన్నీ, అంటే మా చుట్టుపక్కల బట్టి వాళ్ళందరూ కూడా ఇప్పుడు పని మొదలుపెట్టారు. సీజన్ మొదలైంది. మీరైతే ఇటుక తయారు చేసే machine ఏ విధంగా తీస్తుందో చూడాలనుకుంటే మీరు రావచ్చండి. మీరు ప్రొడక్షన్ చూడవచ్చు. ఇక్కడ చూడండి ఏ విధంగా తీస్తున్నామో. ఇప్పుడైతే నలుగురు మనుషులు తీస్తూ ఉన్నారు. ఇద్దరైతే అచ్చులు తీసుకువెళ్తున్నారండి. అంటే మీరు వర్కర్లు కూడా ఎక్కువ పెట్టుకోవచ్చు. మేమైతే ప్లేస్ తక్కువగా ఉందని తక్కువగా పెట్టాము వర్కర్లని. మీరైతే గమనించవచ్చు. చూడండి, ఇక్కడైతే అచ్చు పెట్టుకోవాలండి. ఆ పక్క నుంచి తడిపిస్తే ఈ పక్కన ఆ ట్రాక్లో పెట్టుకుని, దాన్ని అయితే ట్రాక్ అంటారు, దాంట్లో అయితే బూడిద స్ప్రెడ్ చేసుకోవాలి, పొడి బూడిదని. ఈ విధంగా మనం గంటకు 1000 అయితే తీసుకోవచ్చండి. అంటే ప్రొడక్షన్ ఎక్కువ కావాలనుకుంటే వర్కర్లు కూడా ఎక్కువ పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా చాలా సింపుల్గా తీసుకోవచ్చండి బ్రిక్స్ని. మనం లోకల్లో ఉండే వర్కర్లు కూడా వాడుకోవచ్చండి. మనకి దూర ప్రాంతాల నుంచి అంటే అడ్వాన్స్లు ఇచ్చి తీసుకురావాల్సిన అవసరం లేదు. చాలామంది ఆ విధంగా అడ్వాన్స్లు తీసుకుని మానేస్తున్నారు. ఇప్పుడైతే మీకు లోకల్ వర్కర్లు అయితే సరిపోతారండి ఇటువంటి మిషన్లకి. చూడండి, పైన ట్యాంకులో అయితే ఫుల్గా మట్టి అయితే లోడ్ చేసుకోవాలి. అంటే మనం మిక్స్ చేసుకున్న మట్టిని దాంట్లో అయితే లోడ్ వేసుకోవాలండి. మేమైతే జేసీబీతో వేస్తున్నాము దాంట్లో. ఒకసారి వేస్తే మరలా గంట వరకు వేయ అవసరం లేదు మాకైతే. ఈ విధంగా మాకు అచ్చులతో ఈ విధంగా పెట్టుకుంటూ ఉంటే ఆ ట్యాంక్ మొత్తం ఫుల్ చేసిన తర్వాత దాదాపుగా 700 నుంచి 800 అయితే తయారవుతుంది ఇటుక. అంటే ఒకసారి ట్యాంక్ ఫుల్ చేస్తే మనం గంట వరకు మరలా వేయ అవసరం లేదు.
అలాగే ఎవరైతే కొత్త మిషన్లు ఒకవేళ ఎవరైనా ఆర్డర్ ఇచ్చుకోవాలనుకుంటే తప్పకుండా మమ్మల్ని సంప్రదించవచ్చండి. మీరు వస్తే నేను ఫుల్గా డీటెయిల్స్ అయితే ఇస్తాను. లేదంటే సెకండ్స్లో కూడా మా వద్ద ఉన్నాయండి. సెకండ్ హ్యాండ్ మిషన్లు కూడా మీకు దొరుకుతూ ఉన్నాయి. అంటే అవి కూడా మీరు తీసుకెళ్ళి వాడుకోవచ్చు. కానీ కొత్తగా తీసుకుంటే మీరు మెయింటెనెన్స్ అయితే తక్కువగా ఉంటుంది, లైఫ్ ఎక్కువ రోజులు వస్తుంది. ఇప్పుడైతే సెకండ్లో వేసామండి, చూడొచ్చు మీరు. దీని గేర్ సెకండ్లో వేసుకుని ఎక్సలేటర్ తక్కువలో పెట్టుకుని మేము తీస్తున్నాము. అంటే వర్కర్లు తక్కువ కాబట్టి ప్రొడక్షన్ కూడా తక్కువ అవుతుంది మాకు. మీరు వర్కర్లు ఎక్కువ పెట్టుకుని ప్రొడక్షన్ కూడా ఎక్కువ చేసుకోవచ్చు. మీరు గంటకు 1000 అయితే ఖచ్చితంగా తీసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా తీసిన తర్వాత పైకి కొంచెం రెప్ప మాదిరిగా లేస్తుంది, అంటే కొంచెం కొమ్ముల మాదిరిగా లేస్తుందని ఈ విధంగా చెక్కతో నొక్కుతాం మేము. అప్పుడైతే బాగుంటుంది చూడడానికి నీట్గా. ఇది తయారు చేయడం చాలా సింపుల్ అండి. మీకు ఫస్ట్లో కొత్తలో అయితే 2 వారాలు అయితే కొంచెం కొత్తగా ఉంటుంది, కొంచెం అలవాటు అవ్వదు. తర్వాత అయితే మీకే అలవాటు అవుతుంది. చాలా ఈజీగా తీసుకోవచ్చు. చూడండి, దాదాపుగా 2 రోజులు తయారు చేస్తున్నాం ఇదంతాను. అలాగే నెంబర్లు కూడా 2 రకాలు ఉంటాయండి దీంట్లో. ఆర్కే ఒకటి ఉంటుంది, ఎస్ఎం అని ఉంటుంది. అంటే 2 రకాల అచ్చులతో తయారు చేస్తున్నాము. మొత్తం సైజ్ అయితే మొత్తం అంతా ఒకటే, కానీ లోపల ఉండే లోగో అయితే వేరువేరుగా ఉంటుంది, మీరు గమనించవచ్చు. చూడండి, ఈ విధంగా తిరగవేసిన తర్వాత అచ్చుని 2 విధాలుగా లేపాలండి. అప్పుడైతే ఇటుక వస్తుంది. ఒక అచ్చుకి 2 ఇటుకలు వస్తాయి. చూడండి, brick అయితే ఎంత నీట్గా ఉంది చూడండి. కోణం చాలా బాగుంటుందండి, ఫినిషింగ్ బాగుంటుంది, చూడడానికి చాలా బాగుంటుంది. మా ఏరియాలో అయితే కస్టమర్లు ఎక్కువగా machine ఇటుకని ఇష్టపడుతూ ఉంటారు. ఒకవేళ ఎవరికైనా కొత్త machine కావాలంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే వీడియో అయితే తప్పకుండా లైక్ చేయండి.